వారణాసి సృష్టి కాలం మొదలయ్యే ముందు నుంచే ఉన్నదని చెబుతారు. భూమి ఇంకా తన మొదటి శ్వాస తీసుకోకపోయినా, ఆ అంతరిక్ష మహాశూన్యంలో ఒకే ఒక వెలుగు చిమ్ముతూ ఉండేది. ఆ వెలుగు శివునిదే. ఆయన తన త్రినేత్రం తెరిచి చూశాడు. ఆ చూపు నుండి ఒక పవిత్ర కాంతి ప్రవాహం వెలువడింది. ఆ ప్రవాహం ఒక చోట ఆగి, భూమి మీద ఒక పవిత్ర క్షేత్రంగా రూపుదిద్దుకుంది. అదే వారణాసి. దీనిని దేవతలు ప్రమత్తలోకంలో మెరిసే మొదటి దీపం అని పిలిచారు. దేవతలు చెబుతారు, బ్రహ్ము దేవుడు విశ్వసృష్టి ప్రారంభించడానికి ముందు యజ్ఞం చేసిన ప్రదేశం ఇదేనని. ఆ యజ్ఞ జ్వాలల్లో నుండి వచ్చిన తొలి మంత్రధ్వనులు గంగా జలాల్లో కలసి వాటిని అమృతంలా పవిత్రంగా శక్తివంతంగా చేశాయని అంటారు. అందుకే గంగా ఇక్కడ ప్రవహించేది కేవలం నది కాదు, మహాగంగదేవి స్వరూపం, శివుని జటల నుండి జారిన పునీత ప్రవాహం. ఒక పురాణం ప్రకారం శివపార్వతులు సమేతంగా వారణాసిని తమ శాశ్వత నివాసంగా ఎంచుకున్నారు. పార్వతీదేవి ఒకసారి శివునితో అడిగిందట, భూమిపై మన భక్తులు ఎక్కడికి వస్తే నా తల్లి హృదయం తడవాలంటే ఆ ప్రదేశం ఏది? శివుడు చిరునవ్వు నవ్వి ఆమె చేతిని పట్టుకుని వారణాసి వైపు చూపి, ఇక్కడే. ఇక్కడికి వచ్చిన వాడికి పాపం అంటదు. ఇక్కడ చనిపోయిన వాడికి జన్మ మరణ చక్రమే ఉండదు అన్నాడని చెబుతారు. మరొక పురాణం చెబుతుంది, రాత్రి కమ్ముకున్నప్పుడు, ఆకాశం దుమ్ము దులుపుతున్నప్పుడు, దేవలోకంలో ఒక్క శబ్దం కూడా వినిపించలేదు. ఎందుకంటే భయం అన్నది చాలా సైలెంట్గా నడుస్తుంది, మరియు ఆ భయానికి పేరు వృత్రుడు. వృత్రుడు రాక్షసుడు రాజు కాదు, అతడు ఒక ప్రకృతి శక్తి. గర్జనలతో, మేఘాలతో, ఆగ్రహంతో పుట్టిన శక్తి. పర్వతాలు కదిలించగలడు, నదులు ఆరబెట్టగలడు. అతను ఎక్కడ నడిస్తే అక్కడ ప్రకృతి తడబడేది. దేవతలు కూడా అతనికి ఎదురుగా నిలబడేందుకు ముందు రెండుసార్లు ఆలోచించాల్సిందే. కానీ ఒక రోజు, దిక్కులన్నిటి మీదుగా అతని నీడ ప్రపంచాన్ని కమ్మేసింది. భూమిపై ఉన్న ప్రజలు, ఋషులు, యోగులు అందరూ ఆ చీకటి వెనుక గర్జించే శక్తిలో ఏదో అసహజం ఉందని గ్రహించారు. దేవతలు తమ శక్తులన్నీ కలిపి యుద్ధానికి దిగారు. వాయుదేవుడు గాలులను విసిరాడు. అగ్నిదేవుడు అగ్నిని విసిరాడు. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. కాని వృత్రుడు నవ్వాడు. ఎందుకంటే అతన్ని జయించే శక్తి దేవలోకంలో లేదు. అది భూమిపై ఉంది, అదే వారణాసి. దేవతల పరుగు. యుద్ధం పెరుగుతూనే ఉంది. వృత్రుడు దాడి చేస్తూ వస్తున్నాడు, కేవలం దేవతలను కాదు, ధర్మాన్ని కూల్చేయాలని. దేవతలు చివరికి ఓడిపోతున్నారు అని అర్థమైంది. వీరందరూ ఒకచోట చేరి ఏకైక నిర్ణయం తీసుకున్నారు.
శివుడి నగరం తప్ప మనకు మరెక్కడా శరణం లేదు. అలా వారు అంతా గంగానదిని అనుసరిస్తూ దివ్యకాంతి రూపంలో కదిలారు. వృత్రుడు కూడా వాళ్లను వెంటాడుతూ వచ్చాడు. శబ్దాలు, మెరుపులు, గర్జనలు, భీకర హోరాహోరీ. వారణాసి గోడలు కాదు, శ్వాస. వారణాసి ఎప్పుడూ గోడలతో కాపాడబడలేదు. ఆ నగరం శివుడు ధ్యానంలో తీసుకునే ఉశ్వాస, నిశ్వాసతో సృష్టించబడిందని పురాణం చెబుతుంది. ఓ శ్వాస బయటికి వచ్చింది, కాశీ యొక్క ఒక వీధి పుట్టింది. ఓ శ్వాస లోపలికి వెళ్ళింది, గంగ తీరంలోని ఘాట్ ఏర్పడింది. ఇలా సృష్టించబడింది ఒక నగరం, అది మట్టితో కాదు, పరమేశ్వరుడు శక్తితో. అందుకే చెడు అక్కడికి అడుగు పెట్టగానే యుద్ధ శక్తి తగ్గిపోతుంది, అహంకారం కరిగిపోతుంది, అంధకారం బూడిదవుతుంది. వృత్రుడు వారణాసిని తాకిన క్షణం వృత్రుడు బలంతో పరుగెత్తుతూ వచ్చి వారణాసి సరిహద్దులో అడుగు పెట్టాడు. అతను పెద్దగా నవ్వాడు. ఈ చిన్న పట్టణం నన్ను ఆపుతుందా అని. కాని అడుగు పడిన క్షణంలోనే గాలి వేగంగా ఆగిపోయింది. శబ్దం మౌనమైంది. అతని శరీరం మీద నడుస్తున్న రాక్షస అగ్నులు ఒక్కసారిగా చల్లబడిపోయాయి. అతని చేతిలోని మహా ఆయుధం, దాన్ని తయారు చేయడానికి అతడు శతాబ్దాలు తపస్సు శక్తిని ఉపయోగించాడు. ఒక్క కణం, రెండు కణాలు, ఒక్క క్షణంలో బూడిదగా మారిపోయాయి. అతనికి అర్థం అయింది, ఇక్కడ నా శక్తి పనిచేయదు. ఇది ఒక నగరం కాదు, శివుడి శ్వాస. అది గ్రహించిన వృత్రుడిలో మొదటిసారి భయం పుట్టింది. ఎందుకంటే శివుని శ్వాస ముందు చెడు యొక్క గర్జన కూడా చప్పుడే అవుతుంది. శివుని దర్శనం. వృత్రుడు కోపంతో గట్టిగా అరిచాడు. ఓ శివా, నన్ను ఎదిరించడానికి బయటికి రా. అప్పుడు నగరం మధ్యలోని ఒక చిన్న శ్మశానంలో, నీలి జ్వాలల మధ్య ఒక రూపం కనబడింది. అతను శివుడు. కన్నుల్లో శాంతి, శరీరంలో తపస్సు. కాని అంతర్గతంగా విశ్వాన్ని రక్షించే అపార శక్తి. శివుడు అతన్ని చూసి ఒక్క మాట అన్నాడట. ఈ నగరంలోకి వచ్చిన ప్రతిదీ దాని అసలు స్వభావంలోకి కరుగుతుందే వృత్రా. అంతే. వృత్రుడు గర్జించాడు. కాని ఆ గర్జన శూన్యంలో అదృశ్యమైంది. అతని శక్తి పూర్తిగా కరిగిపోయింది. చివరికి అతడు కూడా బూడిదగా మారి గంగ తరంగాల్లో లీనమయ్యాడు. దేవతల రక్షణ. దేవతలు శ్వాస తీశారు. ఇంద్రుడు శివునికి నమస్కరించి అన్నాడు, ప్రభు, మీరు నగరం కాదు, మీరు ధర్మం నిలబెట్టిన పునాది. శివుడు నవ్వాడు. ఆ నవ్వు ఒక చిన్న బుల్లెట్ పాయింట్లా, straight to the heart clarity. Varanasi నిలుస్తుంది, అందుకే ప్రపంచం నిలుస్తుంది. గంగా తీరాన ఒక కథ చెబుతారు. ఒక బ్రాహ్మణ కుటుంబం దారిద్ర్యంతో బాధపడి కంటతడి పెట్టి శివుడిని ప్రార్థిస్తే, మహాశివుడు ఒక వృద్ధుడి రూపంలో వచ్చాడు.
నీ దారిద్ర్యం పాపాలు నదిలో వేసిన పసుపు, కుంకుమ, భస్మం, గంధం, ఉప్పు, రాగి నాణెం, ఇత్తడి నాణెం, తగరం నాణెం, కంచు నాణెం, వెండి నాణెం, బంగారు నాణెం లాంటివి అని చెప్పి గంగలో ఒక రాయి వేశాడట. ఆ రాయి నీళ్లలో మాయం అయినట్టే నాఘే మనిషి అధర్మభారం కూడా మాయం అయింది. అందుకే ఈ నగరంలో పశ్చాత్తాపం కన్నీరుగా రాలదు, అది నది కౌగిలిలోనే పరిణామం అవుతుంది. వారణాసి వీధుల్లో దేవతలు తిరుగుతూ ఉంటారట. రాత్రివేళ గాళ్లు తాకే మండువా ఇళ్లల్లోలో మరియు మండువా లోగిళ్లల్లో ఆ దేవతల నడక శబ్దం దాగి ఉంటుందని చెబుతారు. పాత కథల ప్రకారం కాలభైరవుడు ఈ నగరానికి క్షేత్రపాలకుడు. ఆయన భయంకరుడు కాదట, ఆయనే రక్షకుడు. ఒకసారి ఒక రాక్షసుడు వారణాసిపై దాడి చేసినప్పుడు భైరవుడు గట్టిగా ఓంకార శబ్దంతో మరియు భీకర శంఖానాదంతో ఆ శబ్దానికి ఆ రాక్షసుడు భస్మమైపోయాడట. అప్పటి నుండి వారణాసిలో చెడు నిలవదు అంటారు. ఇంకో పురాణం, పార్వతీదేవి ఒకసారి శివుణ్ణి ఆటపట్టిస్తూ, మీకు అత్యంత ప్రియమైన నగరం ఏది అని అడిగిందట. శివుడు నవ్వి చెప్పిన సమాధానం, అక్కడే, గంగా జలాలు జపమాల వంటి మణుల్లా మెరుస్తూ ప్రవహించే చోటే, భక్తుడు ఒక మండపం కింద గంగవైపు చూసి, ఓం నమఃశివాయ అనగానే నా హృదయం కంపించే చోటే, అదే నా వారణాసి. మరణం గురించి పెద్ద రహస్యం కూడా ఇక్కడే చెబుతారు. మనిషి ఇక్కడ చివరి శ్వాస తీసుకుంటే, అది మరణం అనికాదు, అది శివుని చెవిలో పఠించిన ముక్తిమంత్రం అంటారు. ఈ నగరంలో జీవితం ముగియదు, అది కొత్తగా మారుతుంది. అందుకే ఇక్కడి దహనవాటిక దుఃఖస్థలం కాదు, అది ముక్తివాకిలి. గంగా తీర రాత్రిళ్ళు వినిపించే గంటలు, ధూపాల వాసన, అఘోరుల మంత్రధ్వనులు, సాధువుల గాలిలో తేలే జెండాలు, జపా ధ్వనులు, ఇవన్నీ కలసి వారణాసిని ప్రపంచంలో ఎక్కడా లేని శక్తి కేంద్రంగా మారుస్తాయి. ఇక్కడ ప్రతి మలుపు ఒక పురాణం, ప్రతి రాయి ఒక జ్ఞానం, ప్రతి నీటిబొట్టు ఒక రహస్యం. వారణాసి కేవలం భూమిపై ఉన్న పురాతన నగరం కాదు. ఇది కాలం చేత స్పర్శించబడని స్థలం. కాలం ఇక్కడ ఆగిపోతుందని కూడా పురాణాలు చెబుతాయి. శివుడు ఈ నగరంలో తన దండాన్ని నేలపైన వేశాడట. అప్పటినుంచి కాలం ఇక్కడ నడిచినా, శివుని శ్వాస వేగం కంటే వేగంగా కదలలేదంటారు. ఇతర దేవతల కథల్లో కూడా వారణాసి వినిపిస్తుంది. విష్ణుమూర్తి ఒకసారి భూమిని విషసర్పం నుండి రక్షించడానికి ఒంటరిగా యుద్ధం చేశాడు. ఆయన అలసిపోయి విశ్రాంతి తీసుకున్న ప్రదేశమే వారణాసి. ఆ ప్రదేశంలో ఆయన కళ్ళును మూసుకోగానే భూమంతా కాంతితో నిండిపోయిందట. అందుకే ఈ నగరంలో భయం ఉండదు అంటారు.
వారణాసి సృష్టి, రక్షణ, లయం ఇవన్నిటికీ కేంద్రం. ఈ నగరంలో భక్తి పుడుతుంది, జ్ఞానం పెరుగుతుంది, ముక్తి పరిపూర్ణం అవుతుంది.